కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని ఏపీ అమరావతి జేఏసీ నాయకులు కృష్ణ సుమన్లు కర్నూలులో డిమాండ్ చేశారు. కర్నూలు, నంద్యాల జిల్లాల కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగులు కర్నూలు కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలోని రెవెన్యూ భవన్ నందు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగుల రాష్ట్ర అధ్యక్షుడు సుమన్ మాట్లాడుతూ, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా పనిచేస్తున్న కనీస వేతనాలు రావడం లేదన్నారు. 20 ఏళ్లుగా పనిచేస్తున్న ఎలాంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత లేదన్నారు. సర్వీస్ రూల్స్ ఏర్పాటు చేయాలని కోరారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగి మరణిస్తే వెంటనే కారుణ్య నియామకం కింద కుటుంబ సభ్యులు ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని కోరారు.
Contract outsourcing employees association meeting పెట్టుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ సమావేశానికి గల కారణం ఏమంటే, మరి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరూ కూడా మిగతా ఎంప్లాయీస్తో సమానంగా కూడా వారు పనులు, విధులు నిర్వహిస్తూ ఉన్నా కూడా వారికి ఎంతో అన్యాయం జరుగుతుందన్న విషయాన్ని గౌరవ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి గౌరవ బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ఎంతో కృషి చేస్తున్నారు. మరి వారు ప్రతి ఒక్కరూ వారి యొక్క ఉద్యోగాలు ఎంతో ఇప్పుడు రెగ్యులర్ ఎంప్లాయీస్తో సమానంగా చేస్తున్నా కానీ కూడా వారికి ఒక హెచ్ఆర్ పాలసీ, ఇప్పుడు మామూలుగా మెప్మా కానీ వేరే డిపార్ట్మెంట్స్లో ఏవైతే డిపార్ట్మెంట్స్లో ఉన్నాయో వాళ్ళకు సర్వీస్ రిజిస్టరు మరియు వారి యొక్క పని వర్క్ కల్చరు ఏదున్నా కానీ కూడా అన్నీ రెగ్యులరైజ్డ్గా ఉన్నదాన్ని ఇంకా ఇంతవరకు మిగతా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఇవ్వలేదు. దానివల్ల వాళ్ళు ఎంతో నష్టపోతున్నారు. రెండవది, మనము వీళ్ళందరికీ కూడా సేమ్ శాలరీ, మామూలు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎంత పని చేస్తున్నారో అంత పని వాళ్ళు కూడా చేస్తున్నారు. అయినా కానీ కూడా వారి యొక్క శాలరీలో వ్యత్యాసం ఉంది. అది కూడా రెగ్యులర్గా మిగతా వాటితో సమానంగా వచ్చేలాగా చేయాలని కోరుకుంటున్నాము. అటు ఈ విషయాలన్నీ కూడా గౌరవ బొప్పరాజు గారు గవర్నమెంట్ దృష్టికి ఎన్నోసార్లు తీసుకొని వెళ్ళారు. మరి ఇంకొక బర్నింగ్ ప్రాబ్లం ఏమంటే, వీళ్ళకు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ వచ్చి వాళ్ళకు మీగర్ శాలరీ వస్తున్నా కానీ కూడా వాళ్ళకు రావాల్సిన సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్, అమ్మఒడి అలాంటి ఏవైతే గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వారిని ఈ గవర్నమెంట్ సిఎఫ్ఎంఎస్లో గవర్నమెంట్ ఎంప్లాయీగా చూపిస్తున్నందుకు వారికి ఎటువంటి సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ రాకుండా, వాళ్ళందరికీ రాకుండా వాళ్ళని ఆ సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్లోంచి డిలీట్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో కూడా మనం ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాము బొప్పరాజు గారు. వారు ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎన్నోసార్లు హామీ ఇచ్చింది, మేము ప్రభుత్వంలోకి వస్తేనే మీకు అందరికీ ఆ స్కీమ్స్, సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ కూడా వర్తింపజేసేలాగా చేస్తామని. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఏమంటే, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి చాలా తక్కువ జీతం వస్తుంది. వాళ్ళు బీపీఎల్లో తక్కువనే ఉన్నారు. వారికి కూడా అన్ని ప్రభుత్వ ఏవైతే సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయో వాళ్ళకి వర్తింపజేయాలని మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని మా బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ఎన్నోసార్లు కోరిన్నారు. మరి మాకు అవన్నీ వర్తింపజేయాలని కోరుకుంటూ మేము ఈ యొక్క అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని కూడా రెగ్యులర్ ఎంప్లాయీస్గా కన్సిడర్ చేస్తూ వారి యొక్క సమస్యలు తీర్చాలని కోరుకుంటూ మేము విన
ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి 1,00,000 మంది ఆప్కాస్ ఎంప్లాయీస్, బయట 1.5 లక్షల మంది ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత లేదు. అదేవిధంగా ఈ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి మెప్మాలో కానీ అదేవిధంగా సెర్ప్లో కానీ పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వాళ్ళకి హెచ్ఆర్ పాలసీ ఇంప్లిమెంటేషన్ చేశారు. రూల్స్ మేము అడుగుతున్నాము. అవుట్సోర్స్ పిఆర్సీ 9వ పిఆర్సీలో 100% అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి వేతనాలు పెరిగినాయి. 10వ పిఆర్సీలో 50% పెరిగింది. 11వ పిఆర్సీలోకి వచ్చేసరికి 23% పెరుగుతుంది. ఇప్పుడు 12వ పిఆర్సీ వేయాలి. 12వ పిఆర్సీ వేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు 50% పెంచారు. అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ 100% పెట్టేసి కమిషన్ వేసి మా యొక్క జీత వేతనాలు వెంటనే 50% కంటే ఎక్కువగా పెంచాలి. ఇప్పుడున్న